Guppedantha manasu serial ఈ సీరియల్కి ఎంతటి ప్రజాదరణ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంతలా ఈ సీరియల్ని ఆడియన్స్ అందరూ కూడా చాలా ప్రేమిస్తూ ఉంటారు. రిషి మరియు వస్తారాలని సొంత ఇంట్లో మనుషుల్ని చూసుకున్నట్లుగా ఆయా పాత్రలతో కనెక్ట్ అయిపోతూ ఉంటారు. ఆడియన్స్ అందరూ కూడా పొగిడిన ఈ సీరియల్ని ఇప్పుడు అందరూ కూడా ఎందుకు ఈ సీరియల్ని ఎలా చేస్తున్నారు, రిషి ఎప్పుడు వస్తాడు అని ఆడియన్స్ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. టాప్ రేటింగ్తో దూసుకువెళ్ళిన గృహలక్ష్మి మరియు జానకి కలగనలేదు, కార్తీక దీపం ఇలాంటి సీరియల్స్ స్టార్టింగ్లో టాప్ రేటింగ్తో దూసుకువెళ్ళి ఆ తర్వాత శుభం కార్డు పడిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ మూడు సీరియల్స్తో పోటీగా నిలిచిన guppedantha manasu serial ఒక్కటే ఇప్పుడు ప్రస్తుతం ప్రసారం అవుతుంది. అయితే గత కొన్నాళ్లుగా ఈ సీరియల్లో రిషి కనిపించకుండా చేసేశారు. నిజానికి గుప్పెడంత మనసు సీరియల్లో వసు, రిషి, జగతి, మహేంద్ర ఈ నాలుగు పాత్రలే కీలకం. అయితే జగతి పాత్రను చంపేశారు. గుప్పెడంత మనసు సీరియల్కి ఆడియన్స్కి అంతగా చేరువయ్యింది అంటే రిషి మరియు వసుల ప్రేమ కథతో పాటు జగతి మదర్ సెంటిమెంట్ కూడా కథలో చాలా కీలకం. అయితే సడన్గా జగతి పాత్రను చంపేసి కథ నుంచి జగతిని తప్పించేశారు. ఎప్పుడైతే జగతి పాత్రను గుప్పెడంత మనసు సీరియల్లో తప్పించారో అప్పటి నుంచి ఈ సీరియల్ రేటింగ్ పడిపోయింది. ఒకప్పుడు ప్రైమ్ టైంలో వచ్చిన ఈ సీరియల్ ఇప్పుడు ప్రస్తుతం నార్మల్ రేటింగ్తో దూసుకువెళ్తుంది. ఇక రిషి కూడా ఈ సీరియల్లో కనిపించకపోవడంతో చాలా కారణాలు కూడా వినిపిస్తున్నాయి. రిషినే కావాలని సీరియల్ నుంచి తప్పించారని కొందరంటే, రిషినే సీరియల్ నుంచి తప్పుకొని సినిమాలు చేస్తున్నాడంటూ మరికొందరు అంటున్నారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ అనేది కథా ప్రాధాన్యత ఉన్న సీరియల్ మాత్రమే కాదు, క్యారెక్టర్ ప్రాధాన్యత ఉన్న సీరియల్. అంటే రిషి మరియు వస్తారా అనే క్యారెక్టర్స్లో పాత్ర వాళ్ళిద్దరిని తప్ప వేరే వాళ్ళని ఊహించుకోలేము. మిగతా సీరియల్స్ మాదిరిగా వీళ్ళని తీసేసి వేరే వాళ్ళని పెట్టుకోవచ్చు అని అనుకోవడానికి లేదు. ఎందుకు అంటే అంత బలంగా రిషి వసుల పాత్రలు నాటుకుని పోయాయి. వాళ్ళ ప్లేస్లో ఇంకెవరు వచ్చినా కూడా ప్రేక్షకులు రిసీవ్ చేసుకోలేని పరిస్థితి. కాబట్టి ఈరోజు కాకపోతే రేపైనా రిషి ప్లేస్లో ముఖేష్ గౌడనే వస్తాడనే ఎదురుచూస్తున్నారు ఆడియన్స్. అసలు రిషిని చూపించకుండా కథని అక్కడక్కడే తిప్పుతూ ఉన్నారు. కానీ రిషి మాత్రం చూపించడం లేదు. అసలు రిషి లేకుండా గుప్పెడంత మనసు సీరియల్ని ఒక్క వారం చూడాలంటేనే అమ్మ బాబోయ్ అంటున్నారు ఆడియన్స్. ఇంకా రిషి లేకుండా ఇన్ని ఎపిసోడ్సా సీరియల్ సాగదీస్తూ ఉంటే ప్రేక్షకులకు చిరాకు కలుగుతుంది. ఇక ప్రస్తుతం ఒక వార్త కూడా వైరల్ అవుతుంది. అది ఏమిటి అంటే రాబోయే రెండు వారాల్లో గుప్పెడంత మనసు సీరియల్ వెయ్యి ఎపిసోడ్స్ని కంప్లీట్ చేసుకోబోతుంది. ఇక వెయ్యి ఎపిసోడ్స్తో ఈ సీరియల్కి శుభం కార్డు వేస్తారని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి రిషి పాత్రని మరిపించడానికి కొత్త క్యారెక్టర్ దించుతున్నట్లుగా కూడా హింటించారు. మరి రిషి పాత్రలో వేరే వాళ్ళని తీసుకువచ్చే ధైర్యం చేయడం లేదు, కానీ ఒక కొత్త పాత్ర ద్వారా నష్ట నివారణ చర్యలకు సిద్ధమయ్యారనే విషయం అయితే కథనాన్ని బట్టి అర్థమవుతుంది. మరో రెండు వారాల్లో శుభం కార్డు వేసే ఉద్దేశమే అయితే కొత్త క్యారెక్టర్ని తీసుకుని రావాల్సిన అవసరం ఉండదు. కాబట్టి వెయ్యి ఎపిసోడ్స్లో guppedantha manasu serial అయితే ఎండ్ అయ్యే పరిస్థితి అయితే లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే రిషి రీఎంట్రీ తర్వాతే అది సాధ్యమవుతుంది తప్పితే రిషి లేకుండా గుప్పెడంత మనసు సీరియల్ని ముగించేయటం అభిమానులకి ఎమోషన్స్తో ఆడుకోవటమే అవుతుంది. కాబట్టి అలా చేయకుండా ఉంటే స్టార్ మా చాలా బాగుంటుంది. మరి ఈ సీరియల్ ఎండింగ్ పట్ల మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. రిషి త్వరగా రీఎంట్రీ వాళ్ళని మీరు కోరుకున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.